ఏనా నాయుడన్నా నమస్తే.
నమస్తే హరి, బాగున్నావా?
ఏనా ఏం విశేషాలు?
అదే రాష్ట్రపతికి ఫోన్ చేస్తున్నాను. ప్రొద్దున నలుగురు పిల్లగాళ్ళు వచ్చి నాకు కలెక్టర్ పోస్ట్ కావాలని ఆర్డీఓ పోస్ట్ కావాలని. నేనైతే రెండు ఇప్పిస్తాను పా, ఇప్పుడైతే మళ్ళీ చాలా డిమాండ్ ఉంది. ఆ రెండు నాకు తెలుసు నీకు, నా గురించి నీకు తెలుసు కదా.
ఊళ్ళో నువ్వు ఇప్పించే పోటు పోగొని మేలే. ఇప్పించే పోటు పోగొనివే నువ్వు.
అందుకు అదే కదండి రాష్ట్రపతికి ఫోన్ చేస్తాను.
ఏందన్నా రాష్ట్రపతికి ఫోన్ చేశాడవా?
కాదరి, రాష్ట్రపతిని కలిసి పెద్ద ఇబ్బంది ఏం లేదు. నాకు తీరిక లేక నాకుండే ఇబ్బందికి ఎక్కడ కలుసు, ఎంత బిజీగా ఉండా నేను.
ఓ అబ్బా ఊళ్ళేనా నువ్వు చాలా బిజీ. ఈ పోటు మొగోడు ఇంట్లో ఖాళీ పడి తెచ్చింటాడు, ఈ పక్క తీరిక లేదంట. సర్లేనా, ఏం పోస్టులు అడిగింది ఇంతకు పిల్లలు?
ఏం లేదరి, సబ్ కలెక్టర్ ఆర్డీఓ పోస్ట్ అడిగి లాస్ట్కి ఎంఆర్ఓ ఎండిఓ ఇప్పినా అని అడుగుతున్నారు.
Sub collector post, RDO post, MRO post ఇట్లాంటివి కూడా ఇప్పిస్తాను ఈ మధ్య నువ్వు. నా నువ్వు చాలా గట్టోను అన్నా, అన్న పలుకుబడి చాలా ఉంది నీకు.
ఆ పోస్ట్ ఇప్పించేది పెద్ద కథ ఏం కాదరి. ఏం లే, నాయలకి ఇప్పిస్తే ఏడ లంచాలు తీసుకొని నాకు చెడ్డ పేరు తెస్తారని నాకు భయం అవుతుంది.
సర్లేన్నా ఇంకేం విశేషాలు? కాదు మా వాళ్ళకు కూడా ఏదైనా పంపిస్తాను, ఏదైనా పోస్ట్ ఇప్పించాను అట్లా.
అవునా, సరే ఇప్పిస్తాను. కానీ ఏం ఈ మధ్య నువ్వు కనిపించడంలే?
నేనా? నాకు ఒక 500 ఎకరాలు 600 ఎకరాల స్థలం కల్లా దానికోసం తిరుగుతాండా.
500 ఎకరాలా చాలా? ఏం చేసుకుందామని? దాంట్లో బాత్రూమ్ పోదాం అనుకుంటున్నావా? అబ్బా
ఏంది నాన్న గబ్బు కూతలు కూసుకుంటా బాత్రూమ్ పోతా అనుకుంటా? బాత్రూమ్ కాదు స్వామి, ఇప్పుడు అమెరికాలో అన్ని పన్నులన్నీ ఎక్కువ పెంచినారు కదా, ఆ వాళ్ళందరూ ఇండియాకి వస్తారంటే ఇండియాకి వస్తే మనము 500 ఎకరాలు 600 ఎకరాలు పెట్టుకుంటే ఏమైనా గోడౌన్లకో లేకపోతే వాళ్ళకి ఏమైనా పనికొచ్చే ఫ్యాక్టరీలో పెట్టుకుంటారేమో అని తీసుకుంటానా.
అవునులే. అంటే వాళ్ళంతా వచ్చి నీ దాంట్లో గోడౌన్లు కట్టించుకుంటారు. అవును
ముందే తీసి పెట్టుకుంటే మేలు కదన్నా, లాభం వస్తుంది.
కాదు మొగడా, అంత డబ్బులు ఎక్కడవి నీకు?
అదే ఎవరితో చెప్పొద్దన్నా, మొన్న స్టాక్ మార్కెట్లో అప్ అండ్ డౌన్ 23 లక్షల కోట్లు పోయింది కదా, దాంట్లో 1,00,000 కోట్లలో 50,000 కోట్లు నాకు వచ్చింది.
అవునులే. కాదురా, అందరూ పోయిందని మొత్తుకుంటాడు, నీకెట్లా వచ్చిందిరా అంతా?
అదే నా తెలివంటే అట్లా పోయేటివన్నీ మనమే ఎత్తుకొని వచ్చి మన దగ్గర పెట్టుకుంటాం.
నేను పనికి వాళ్ళనుకుంటే ఈడు పెద్ద డౌల్నా, ఏది పెద్ద డౌల్నా కొడుకు ఈడు.
ఏందన్నా ఏంది కొనుగుతాను ఆ పక్క తిరిగి
అమెరికా పోయి సేరంట తవ్వంట అన్ని తెచ్చుకున్నా అంటే ఇప్ప ఏం లేదని బాగా సంపాదించుకున్నావు.
నావు కాదన్నా, నన్ను నమ్మలేదన్నా నువ్వు.
కాదురా రీ, నిన్నమ్మకి ఎవరిన మళ్ళా.
అదే కదా మామా. సర్లే కానీ మనకు 500 ఎకరాలు అంటే సరిపోదేమో, 1000 ఎకరాలు ఉంటే చూడు మంచి కమిషన్ ఉంటుంది మామా.
అవునా,
మా లెక్క దగ్గర అబ్బా
సరే సరేలే.
వచ్చాను.
అబ్బాబాబా, ఏం
నమస్తే నమస్తే పురుషోత్తమన్నా,
నమస్తే సార్.
పురుషోత్తముడు, ఎక్కడ పోయి ఇన్ని రోజులు?
కనపడినా కనపడలేదబ్బా.
బ్రూనే పోయింటున్నా, బ్రూనే దేశానికి పోయి ఇప్పుడే వచ్చాడ.
అవుబా,
బ్రూనే రాజు జిగ్మే వాంగ్చుక్ అని మొత్తము రీమోడల్ చేస్తాడు విమానాన్ని.
అవునా?
మొత్తం బంగారంతో చేపించుకుంటాడు. బాత్రూమ్ పోయే లెట్రిన్తో సహా అన్ని బంగారంతోనే ఉన్నాయి. దాన్ని రీమోడల్ చేసి నాకే కాంట్రాక్ట్ ఇచ్చినాడు.
ఏంది బ్రూనై రాజు
ఉండొచ్చు ఉండొచ్చు ఉండొచ్చు.
బ్రూనే జిగ్మే వాంగ్చుక్.
జిగ్మే వాంగ్చుక్ నీకు
నిన్ననే ఫ్లైట్లో వచ్చిన.
నువ్వు బా ఏందిన్నా బ్రూనై సుల్తాన్ అంట, బంగారు రేకులు అంటే తాపడమంట. కాదు మాకు కేజీ బంగారాన్ని ఇప్పించకూడదా నువ్వు దాంట్లో?
కేజీ ఏముందన్నా, కాంట్రాక్ట్ తీసుకున్నా మనమే. ఆడికి నువ్వు వీసా తీసుకొని ఆడికి వచ్చే వీసాకు అప్లై చేసుకోండి. ఆడికి పోతే పని నువ్వు చేసుకున్నానికి చేసుకున్నంత ఇది కష్టం అనుకో.
నిన్న దుబాయ్ సుల్తాన్తో మాట్లాడినా, షేక్తో, రాజుతో.
ఓయమ్మా అన్నా దుబాయ్ సుల్తాన్ అంట.
ఏమి
మొయ్యమ్మయ్యా
ఓయమ్మా ఇంకా
మొన్న
100 పెట్రోల్ బావులు లీజుకు తీసుకున్నా, తోడుకున్నానికి తోడుకున్నంత, నీ ఇష్టం, నువ్వు ఎంత తోడుకుంటే అంత.
ఏంది పెట్రోల్ బావులు కాదు నాకు అన్న అడుగుదామనా, నాకు ఒక 500 ఎకరాలు కల్లా ఏడనుంటే చూడు
అడుగుదాం అడుగుదాం.
నువ్వు ఈడ 500 ఎకరాలు ఈడ తీసుకొని ఏం చేస్తావు?
సామిరంతా.
మరి దుబాయ్లో తీసుకుంటే తొగితే బోరేస్తే పెట్రోల్, తోడుకుంటే తోడుకున్నంత.
అవునా? ఆడేం పంటలు వేసుకునే కాదు కదా.
ఏలే పెట్రోలే, బోర్ వేయడము పెట్రోల్ తీయడం అంతే.
కాదరి
కాదు, ఎకరా ఎంత మాత్రం ఉంటుందో దుబాయ్లో?
నీకు ఎలా నేనున్నా కదా, నీ బడ్జెట్లోనే నేను ఇప్పిస్తా. నీ దగ్గర ఎంత ఉందో చెప్పు.
ఓయమ్మ, దుబాయ్లో కూడా బ్రోకర్షిప్ చేశాను అన్నా పురుషోత్తం.
ఏ
బా ఇంత పెద్దను అయిపోయినా అన్నా మాకు నువ్వు
కాదరి, ఫ్యాషన్ టీవీలో వాడు డాన్స్ చేసుకుంటూ పోతాడు, కింద వస్తాను స్లోగన్ పురుషోత్తమ రెడ్డి.
కాదన్నా, నువ్వు భలేవాడివే. ఫ్యాషన్ టీవీలో ఆడోళ్ళు కదా కనపడేది, కమ్మ భలే ఉంటారు వాళ్ళు. దాంట్లో పురుషోత్తం రెడ్డిని చూపించినారా?
అదే మరి ఇప్పుడు
ఓయమ్మయ్యా
బిజినెస్ న్యూస్కు ఫ్యాషన్ టీవీకి సంబంధం లేకుండా, అందుకే మామూలు న్యూస్ కాదా, లోకల్ కాదా, ఇంటర్నేషనల్ న్యూస్ చూడండి.
కాదునా,
అంటే బంగారు కదా నువ్వు కొనేది, నువ్వు కరెక్టే, నువ్వు బంగారు విమానంగా చేపించేది.
బీబీసీ న్యూస్లో,
ఆడోళ్ళకు బంగారు అంటే ఇష్టం కదా, అందుకే
బీబీసీ న్యూస్లో వచ్చింది,
ఆహా
వేస్తాడారా.
బీబీసీ న్యూస్లో వచ్చిందే.
కాదు, నాకు ఒకటి అర్థమైందిలే, నువ్వు రాత్రిపూట ఫ్యాషన్ టీవీ చూస్తాను.
దో అనద్దు, దో మీరంతా నన్ను ఇచ్చేద్దండి.
దీన్ని బట్టి ఏమర్థమైంది? నీకు ఎట్లా వచ్చింది?
దా కాదు, ఏ నన్ను కూడా అట్లా ఎప్పుడైనా విదేశాలు తీసుకొని పోకూడదు, నేను కూడా వచ్చి కొద్దిగా చూస్తాను స్వామి.
నీకు ఎట్లా వచ్చింది?
కాదు, మనకు ఒక 500 ఎకరాలు కల్లా అన్నీ కూడా రాష్ట్రపతి దగ్గరికి పోతాడు, పోస్ట్ కావాలంటే ఎటు
రాష్ట్రపతిని కలిసేకపోతున్నావా? అపాయింట్మెంట్ ఏమైనా కావాలనా?
ఇక్కడ చూడరారి, రాష్ట్రపతి కలిసి మళ్ళీ నాకు అపాయింట్మెంటా? ట్రంప్ అట్లా వాడు ఫోన్ చేసి రా నాయుడు రా నాయుడు రా నాయుడు అంటున్నాడు, నేనే తిరిగి లేకపోలే.
ఊ నన్ను నిన్నన్నా బా నిజమేనా, అందరూ అదే అనుకుంటున్నారు. నీకు చంద్రుడు కనపడతాడు కదా రోజు రాత్రి, చంద్రుడి మీద కుందేలు ఉంటుంది కదా, ఆ కుందేలు మా తాత వదిలిండేది.
ఏందో. అవునవునవును అవును, కుందేలేదు ఉంలే ఉంలే. అబ్బా అదే నాకు ఇన్ని రోజులు ఎవరు వదిలినారు ఎవరు వదిలినారు అనే డౌట్ ఉందా?
మా తాతే అప్పట్లో.
అవునా?
ఏ ఇంటికాడ కుందేలన్నీ ఎక్కువైపోయింటే అరవై చంద్రుడి మీద వదిలిపెట్టి వచ్చినాడంట.
అవునులే, అవునా, అది కరెక్టే.
ఆ కుందేలు వదిలింది మీ తాతేనా? అయ్యో మంచిది, బాగా గుర్తు చేసి. నిన్న పోయినప్పుడు ఎలన్ మాస్క్తో మాట్లాడొచ్చిన, ఒక ర్యాకెట్ సపరేట్గా మాట్లాడుకొని పైకి పోయి ఆ కుందేలను పట్టుకొచ్చేకి పోతాండ. అది మన పెరట్లో వదిలితే అద్భుతంగా ఉంటుంది, బాగుంటుందనే ఉద్దేశంతో నిన్న డీల్ అయిపోయింది ఎలన్ మాస్క్తో.
కాదప్ప, ఈపేమో వాళ్ళ తాత చంద్రుని పైన వదిలినట్ట కుందేలును, ఈపేమో ఎలా మస్కట్ట అయిపోయి ర్యాకెట్ ఇప్పించుకొని అయిపో తెచ్చుకుంటాడంట.
నిజము, మా తాత వదిలిండేది.
ఎవరికి చెప్తారా ఇవన్నీ మీరు?
నో, చంద్రుడి మీద కుందేలు వదిలింది మా తాత అంటే నమ్మైనా నమ్మవేంది నువ్వు? అయినా నాకు డౌటే అయిపోయి ఎలా మస్తు మాట్లాడింది అంతా తప్పుడు కూతులు ఏంటాయి.
మనం ముగ్గురం పోదామా? దాంట్లో నలుగురికి సీట్లు ఉంటాయి ర్యాకెట్లో.
రాకెట్లో నలుగురుకుంటాయా?
మన ముగ్గురు పోదాము, ఆ కుందేలును పట్టుకొచ్చుకుందాము. నాకు అనుభవం లేదు కదా, ఒకడు వల ఎత్తురు, ఒకడు పట్టుకుందరు. పట్టుకొచ్చేటప్పుడు మన ముగ్గురం పోదాము, మన పెరట్లో ఉండాలా, ప్రపంచంలో ఉండేది ఒకటే పీస్, దాన్ని పట్టుకొచ్చుకోవాలి మనం.
ఓ ఏమయ్యా సామి,
రాకెట్ డ్రైవింగ్ అయితే నేనే చేస్తా.
ఆ?
రాకెట్ డ్రైవింగ్ నేనే చేస్తా.
నువ్వు డ్రైవింగ్ చేసావు కాదు, రాకెట్ డ్రైవింగ్ నువ్వు చేస్తావు, చంద్రుడి మీద నుంచి ఆయప కుందేలు పట్టుకొచ్చుకుంటాడు, మధ్యలో నేను తిక్కనా కొడుకున్నా.
అంటే ఏం పూరా బాగాలనే లేకపోతే ఈసేగా? మీరు ఖచ్చితంగా నన్ను నమ్మలే, నాకు తెలుసాను. మీరు నమ్మలే కదా,
పోయింటావులే ఎలాన్ మస్తు మాట్లాడి పోయింటావులే నువ్వు.
లేదు, అవులే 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 అవులు అవులే, మీరు పోయింటారులే. అవులు అవులే
మీరు నమ్మలేదని నాకు తెలుసు. 5వ తారీఖు నీ బర్త్డే రోజు చంద్రమండలం నుంచి నీకు అటు నుంచి చెయ్యి ఊపి విష్ చేస్తాను చూడు.
అవులు అవులే. ఆడ
చంద్రమండలం నుంచా?
ఊనా మీరు నమ్మలేదని తెలుసా? ఈ లోకల్ పీపుల్తో మాట్లాడితే వచ్చింది న్యూసెన్స్ ఇదేనప్పా. చి చి చి, పో. నేను అటు నుంచి ఒకటేసారి ఫోన్ చేస్తాను నీకు.
ఆడ
అప్ప పోనా అది పురుషోత్తమా, టార్చ్ టార్చ్ తీసుకొని పో, టార్చ్ అది కుందేలు పట్టుకున్న దానికి కూడా ఉపయోగపడతాయి, టార్చ్ తీసుకొని పోపా.
ఆడ మబ్బు ఉంటుంది, టార్చ్ లైట్ కట్టుకో ఒకటి, టార్చ్ తీసుకొని పో ఒకటి, టార్చ్ తీసుకుని పోప్ప. చూడరారి, రాకెట్ అంట, కింగ్ జాంగ్ అంట, బంగారంట, 4 సీట్లు అంట, రాకెట్ అంట, అట అంట, ఇంత డౌలు కాడు మళ్ళా.
చూడన్నా ముగ్గురు సీట్లు ఉంటాయంట దాంట్లో, సీట్ బెల్ట్ ఉందా లేదా చెప్పలేపా.
ఓ, ఆడ తినే ప్రొద్దున ముద్దుండదు, ఇంత డౌలు మళ్ళా.
బ్రూనై సుల్తాన్ అంటే మళ్ళీ. సర్లేనా వస్తానా, 1000 ఎకరాలు ఏడన్నా దొరికితే చెప్పన్నా, మంచి కమిషన్ ఇచ్చి కొనుక్కుంటాను.
సరే ఖచ్చితంగా చెప్తా నేను.
బాబ్బా చెప్తే నాయుడే డౌలు చెప్పాలా, ఎంఆర్ఓ పోస్టుకు రాష్ట్రపతిని పోయి కలుస్తాడంట, రాష్ట్రపతి గేటు వాకిలు కూడా దొక్కలేడు. ఆయప చూస్తే పురుషోత్తం రెడ్డి బ్రూనై సుల్తాన్ అంట, బంగారు రేకులంట, ఆ పెట్రోల్ బావులంట, ఇంక వద్దులే చంద్రమండలం మీద ఎలాన్ మస్క్ దగ్గర పోతాడంట. ఓ ఎమ్మయ్యా, డోలు కొడితే మనూరులో కొట్టాలబ్బా, చాలా పెద్ద డోలు గాళ్ళు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.